తీసుకుంటున్నాం మిత్రులారా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి, కార్మికుల ఐక్యత.
ఇప్పటికైనా మేనేజ్మెంటు దీన్ని పరిశీలించి కార్మికుల్ని అధికార యంత్రాంగం కార్మికులతో చర్చలు జరిపి ఈ మ్యాన్ పవర్ని చేస్తున్నాము, మీరు నిరసన ముగించుకొని విధుల్లో చేరండి అని చెప్పి ఒక నిర్దిష్టమైన ప్రకటన చేసేంత వరకు ఈ నిరసన కార్యక్రమం కొనసాగిస్తూనే ఉంటాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం. ఇప్పటికే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా లెటర్ ఇచ్చాం. ఆయన కూడా ఇంతవరకు సమాధానం లే. మరి ఈ లెటర్ ఆయన ఆడబెట్టుకున్నాడో ఎవరికి అర్థం కావడంలా. ఆయన కూడా దయచేసి ఈ విషయం మీద మీరు మాట్లాడాలా, మేనేజ్మెంట్తో మాట్లాడాలా, ప్రభుత్వానితో మాట్లాడాలా. ఆ రోజు మీరు ఎన్నికలకు వచ్చిన ఎన్నికలకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఏడ ఓటేసిన వాళ్ళే మీ అందరికీ. ఈరోజు ఈరోజు నిరసన చేస్తూ ఉంటే ఈ రోడ్డు మీదకి వచ్చి అరస్తా ఉంటే మీకు పట్టి పట్టినట్టుగా ఉన్నారంటే మీకు ఎంత లెక్కలేనితనం అని చెప్పి సోమిరెడ్డి గారిని ఈరోజు అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మంత్రి గారు కూడా దీన్ని తొందరలో మీరు పరిష్కారం చేసే విధంగా చేస్తానన్నారు చెప్పారు కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని తొందరగా న్యాయం చేయాలని చెప్పి కార్మికుల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేనేజ్మెంట్ కూడా ఇక్కడుండే మేనేజ్మెంట్, విజయవాడలో ఉండే మేనేజ్మెంట్ ఇద్దరు మాట్లాడుకొని దీన్ని తొందరగా పరిష్కారం చేస్తే మేము నిరసన కార్యక్రమాన్ని ముగించుకొని లోపలికి వెళ్తాం. లేదంటే ఇది ఎట్ట మ్యాన్ పవర్ కాదు, మేము తేల్చుకుంటామని చెప్పి మేనేజ్మెంట్కి ప్రభుత్వానికి ఈరోజు డిమాండ్ చేస్తూ.